రామాయణం అంటే కేవలం ఒక యుద్ధం మాత్రమే కాదు, అది అద్భుతమైన దివ్య అస్త్రాల సంగ్రామం. నేటి ఆధునిక క్షిపణుల కంటే శక్తివంతమైన అస్త్రాలు ఆనాడే వాడబడ్డాయి. మరి రామాయణంలోని ఆ టాప్ ఫైవ్ అస్త్రాలేవో మీకు తెలుసా?
మొదటిది బ్రహ్మాస్త్రం. బ్రహ్మదేవుని శక్తితో కూడిన ఈ అస్త్రం ఒకసారి ప్రయోగిస్తే మొత్తం సృష్టిని నాశనం చేయగలదు. హనుమంతుడిని లంకలో బంధించడానికి మేఘనాథుడు దీనినే ప్రయోగించాడు.
నారాయణాస్త్రం. ఇది విష్ణుమూర్తి అస్త్రం. దీనిని ప్రయోగిస్తే శత్రువు ఎంతటివాడైనా మోకరిల్లాల్సిందే. ఎదిరించే కొద్దీ దీని శక్తి పెరుగుతూనే ఉంటుంది.
మూడవది ఇంద్రాస్త్రం. వజ్రాయుధం వంటి శక్తి కలిగిన ఈ అస్త్రం వేల బాణాలుగా విడిపోయి శత్రుసైన్యాన్ని క్షణాల్లో తుడిచిపెట్టగలదు. ఇక నాలుగవది అపారమైన వినాశనానికి మారుపేరు పాశుపతాస్త్రం. ఇది సాక్షాత్తు ఆ పరమశివుడి అస్త్రం. కేవలం మనస్సుతో, కళ్లతో లేదా మాటతో కూడా దీనిని ప్రయోగించవచ్చు. ఒక్కసారి ఈ అస్త్రాన్ని సంధిస్తే అది సృష్టిలోని సమస్త జీవరాశిని భస్మం చేయగలదు. రామాయణంలో మేఘనాథుడు ఈ అస్త్రాన్ని కలిగి ఉన్నాడని చెబుతారు. కాని దీనిని తనకంటే తక్కువ శక్తి ఉన్నవారిపై ప్రయోగిస్తే అది ప్రయోగించిన వారినే నాశనం చేస్తుంది. అందుకే ఇది అత్యంత ప్రమాదకరమైన మరియు రహస్యమైన దివ్య అస్త్రం.
ఐదవది మరియు అత్యంత భయంకరమైనది నాగపాశం. ఇది సాధారణ బాణం కాదు. ఒక్కసారి దీనిని ప్రయోగిస్తే ఆకాశం నుండి వేల సంఖ్యలో విషసర్పాలు ఉద్భవిస్తాయి. శత్రువుని కదలకుండా చుట్టేసి, ఊపిరాడకుండా చేసి మరణ అంచుల్లోకి నెట్టేయడం దీని ప్రత్యేకత. రామాయణ యుద్ధంలో మేఘనాథుడు ఈ అస్త్రాన్ని ప్రయోగించి సాక్షాత్తు శ్రీరామ లక్ష్మణులను సైతం బంధించాడు. గరుత్మంతుడు వచ్చేవరకు ఆ దివ్య పురుషులు కూడా ఈ నాగపాశం నుండి విముక్తులు కాలేకపోయారు అంటే దీని శక్తి ఎంతో అర్థం చేసుకోవచ్చు.
ఈ అస్త్రాలన్నీ కేవలం ఆయుధాలు మాత్రమే కాదు, అవి ధర్మ రక్షణకు ప్రతీకలు. మీకు ఏ అస్త్రమంటే ఇష్టమో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి రహస్యాల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.